హాయ్ అండి, అందరూ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ ఒక అదిరిపోయే శుభవార్త అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. డ్వాక్రా మహిళలకి ఆగస్టు నెలలో 3 శుభవార్తలు అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతోంది. ముఖ్యంగా ఏటా 3 శుభవార్తలు ఏమి తీసుకురాబోతోంది చెప్తాను. అదేవిధంగా డ్వాక్రా మహిళలకు అందించే పథకాలు, అదేవిధంగా లోన్ కూడా ఇస్తున్నారండి. ఏ ఏజ్ వాళ్ళకి ఈ లోన్ ఇస్తున్నారో ఈ వీడియోలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తారని అనుకుంటున్నానండి. పూర్తిగా చూస్తేనే ఈ వీడియో మీకు అనేది అర్థమవుతుంది. ఇక మన వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో వారు ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో డ్వాక్రా మహిళలకు పలు పథకాలు తీసుకువచ్చింది. ఇందులో ముఖ్యంగా చూసినట్లయితే డ్వాక్రా మహిళలకు వర్తించే విధంగా ఆడబిడ్డ నిధిని తీసుకురావడం జరిగింది. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల లోపు మహిళలు అందరికీ 1500 రూపాయలను డైరెక్ట్ వారి ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేయాలని నిశ్చయించుకుంది. పథకం ద్వారా చాలామంది మహిళలు అర్హత కలిగి ఉన్నారు. ఈ పథకానికి కావాల్సిన ఏమి అంటే, ఒకటి ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. మన రాష్ట్ర ప్రభుత్వంలోనే ఆ ఆధార్ కార్డు అడ్రస్ అనేది ఉండాలండి. అదేవిధంగా రేషన్ కార్డు కూడా ఉండాలి. అదేవిధంగా వీరికి వ్యవసాయ భూమి ఉన్నట్లయితే మాగాని 3 ఎకరాలకు మించు కానీ ఉండకూడదు. అదేవిధంగా మెట్ట 10 ఎకరాలకి పైన ఉండకూడదు. ఇక ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు ఉంటే ఖచ్చితంగా ఈ పథకానికి వర్తించదని చెప్పడం జరిగిందండి. అదేవిధంగా 4 చక్రాల వాహనం అనేది కూడా వీరి పేరు మీద ఉండకూడదు. ఒకవేళ వీరి పేరు మీద అయితే ఈ 4 చక్రాల వాహనం ఉన్నట్లయితే ఈ పథకానికి అనర్హులని చెప్పడం జరిగింది. అదేవిధంగా వీరితో పాటు వీరి ఇంట్లో ఎవరు ఉన్నా కూడా వారికి కూడా ఈ పథకం అనేది అనర్హులని చెప్పడం జరిగింది. అదేవిధంగా కరెంటు బిల్ విషయానికి వస్తే గత ప్రభుత్వంలో 300 యూనిట్లకు సంబంధించి ఒక యావరేజ్ బిల్ అనేది గత ప్రభుత్వం 6 నెలలకు తీసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం సంవత్సరానికి అంటే 12 నెలలకు 300 యూనిట్లు యావరేజ్ అని తీసుకోవడం జరిగింది. ఇలా తీసుకోవడం వల్ల చాలా నష్టపోయే ఆస్కారం ఉందండి. ఎందుకంటే వేసవి కాలంలో కూడా చాలామందికి ఈ కరెంటు బిల్ అనేది ఎక్కువ రావడంతో ఈ పథకానికి అనర్హులయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం అనేది దీని కరెంటు బిల్ విషయం కొంచెం ఆలోచిస్తే మంచిదని అనిపిస్తోంది. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఉండే డ్వాక్రా మహిళలకు ఈ పథకాన్ని ఆగస్టు నెలలో తీసుకురావాలని తెలుస్తుందండి. త్వరలోనే ఈ పథకానికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది డేట్ అనేది ఖచ్చితంగా మన ప్రభుత్వం తీసుకురావడం జరుగుతోంది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు మరొక శుభవార్తనైతే తీసుకురావడం జరిగిందండి. అది ఏమిటంటే డ్వాక్రా రుణమాఫీ. ఈ డ్వాక్రా రుణమాఫీ అనేది గత ప్రభుత్వం చేసింది, కానీ కొన్ని గ్రూపులను మాత్రమే సెలెక్ట్ చేసి వారికి మాత్రమే ఈ సున్నా వడ్డీ అనేది ఇవ్వడం జరిగింది. ఆ గ్రూపును మాత్రమే ఈ అమౌంట్ అనేది ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగిందండి. అయితే ఇప్పటిదాకా ఏ డ్వాక్రా సంఘాలు అయితే 10 లక్షల లోపు రుణాన్ని తీసుకుని ఉన్నారో వారికి ఈ సున్నా వడ్డీ రూపంలో పడబోతున్నాయి. గత ప్రభుత్వంలో 10 లక్షలు రూపాయలు తీసుకున్నారో వారికి మళ్ళీ ఈ వడ్డీని వారి అకౌంట్లో జమ చేయాలని ఈ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. అంటే 2019 నుండి 2024 సంవత్సరంలో ఎవరైతే ఈ లోన్ తీసుకున్నారో వారికి ఈ సున్నా వడ్డీ వేయడం జరుగుతోంది. ఇప్పుడు కొత్తగా డ్వాక్రా సంఘాలలోకి వచ్చిన వారికి కూడా ఈ పథకాన్ని వర్తింప చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరుగుతోంది. అంటే గత ప్రభుత్వంలో 8 లక్షలు కానీ 9 లక్షలు కానీ 10 లక్షల లోపు ఎవరైతే ఈ లోన్ తీసుకున్నారో ప్రతి ఒక్కరికి ఎవరైతే కరెక్ట్గా ఈ లోన్ డబ్బులు కట్టారో వారందరికీ ఈ సున్నా వడ్డీని వర్తింప చేయాలని మన ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. వీరందరికీ కూడా వారికి వారి అకౌంట్లోకి వేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు డ్వాక్రా సంఘంలోనికి ఎవరైతే కొత్తగా చేరుతున్నారో మరియు కొత్త గ్రూపులు పెట్టుకుంటున్నారో వారికి కూడా ఈ 10 లక్షల రూపాయల లోన్ అది ఇచ్చి వారికి కూడా ఈ సున్నా వడ్డీని వర్తింపజేసి వారికి కూడా ఈ రుణాన్ని వారి అకౌంట్లో జమ చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తోంది. కాబట్టి డ్వాక్రా సంఘాలలో కొత్తగా చేరేవారు మరియు కొత్త డ్వాక్రా సంఘాల వారు కరెక్ట్గా ఒకటి గుర్తు పెట్టుకోండి. కేవలం 10 లక్షల లోపు రుణాన్ని మాత్రమే మీరు తీసుకోండి. 10 లక్షల లోపు ఎవరైతే లోన్ తీసుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ సున్నా వడ్డీ వర్తింపచేయాలని ప్రభుత్వం అయితే ఆశిస్తుందండి. అది కూడా ఈ లోన్ అమౌంట్ అనేది బాగా కడితే వారికి ఈ సున్నా వడ్డీని ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయాన్ని వారికి రుణమాఫీ ద్వారా ఈ మొత్తం సున్నా వడ్డీ మొత్తాన్ని రుణమాఫీగా వారికి నేరుగా వారి ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఇలా వచ్చిన వడ్డీ మొత్తాన్ని మీ అకౌంట్లో నుండి తీసుకుని తిరిగి బ్యాంకుకు వెళ్ళి తిరిగి కట్టాల్సి వస్తుంది. ఈ విధంగా ఈ సున్నా వడ్డీని తీసుకురావాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. ఈ సున్నా వడ్డీ పథకాన్ని ఆగస్టు నెలలో తీసుకురావాలని ప్రభుత్వం ఆలోచనలో ఉంది. ఆల్రెడీ ఈ లోన్కి సంబంధించిన సమాచారాన్ని మీ ఏరియాలో ఉండే యానిమేటర్లకు మరియు అధికారులకు తెలియజేయడం జరిగింది. ఈ విధంగా అయితే మీకు లోన్ తీసుకోవాలో ప్రతి ఒక్కటి ఆ యానిమేటర్లకు అడిగి తెలుసుకోవాలండి. ముఖ్యంగా ఎవరైతే ఈ 10 లక్షల లోన్ తీసుకుంటారో వారందరికీ కూడా ఈ యొక్క సున్నా వడ్డీ రుణం అయితే ప్రభుత్వం అమలు చేయాలని నిర్ణయం తీసుకుంది. ఆల్రెడీ మీకు లోన్ అమౌంట్ తీసుకున్న వారు అయితే మీకు ఈ సున్నా వడ్డీ పథకం అనేది అమలు అవుతుంది. మీరు ఈ 10 లక్షలు లోను తీసుకున్న వారు అయితే మీరు సున్నా వడ్డీ డబ్బులు అనేది డైరెక్ట్గా మీ ఖాతాలోకి జమ చేయడం జరుగుతుంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా మరొక శుభవార్తను అయితే చెప్పడం జరిగిందండి. అదే తల్లికి వందనం. గత ప్రభుత్వం అమ్మఒడి పథకానికి పేరు మార్చి మన కూటమి ప్రభుత్వం తల్లికి వందనం అనే పేరు పెట్టి 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు చదువుకునే పిల్లలందరికీ మరియు 11వ తరగతి మరియు 12వ తరగతి అంటే inter first year and second year చదివే వారందరికీ ఏడాదికి అంటే సంవత్సరానికి ఎవరైతే చదువుకుంటున్నారో వారందరికీ సంవత్సరానికి 15,000 రూపాయల చొప్పున ప్రభుత్వం వారి తల్లి ఖాతాలో లేదా తల్లి లేకుంటే వారి సంరక్షణ ఖాతాలో జమ చేయాలని నిర్ణయం తీసుకుంది. ఈ పథకం అమలుకు కొన్ని రూల్స్ అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగిందండి. తల్లికి వందనంకి అర్హులైన ప్రతి ఒక్కరూ కంపల్సరీగా ఈ రూల్స్ అయితే పాటించాలండి. లేని పక్షంలో ఈ పథకం అనేది వారికి వర్తించదు. మొదటిగా మన రాష్ట్రంలో నివాసులై ఉండాలి. అదేవిధంగా ఆధార్ కార్డ్ అనేది ఖచ్చితంగా తల్లికి మరియు పిల్లవానికి అంటే చదువుకునే వారికి ఖచ్చితంగా ఈ ఆధార్ కార్డ్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. మరి ఒక రూల్ ఏమిటంటే తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా ఆ ఫ్యామిలీకి తెల్ల రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఆ తెల్ల రేషన్ కార్డులో తల్లి ఉండాలి మరియు చదువుకునే పిల్లలు ఉండాలండి. ఒకవేళ తల్లి రేషన్ కార్డులో ఉండి పిల్లవాడు ఆ రేషన్ కార్డు లేకపోతే ఖచ్చితంగా వారికి కూడా ఈ పథకం అనేది అనర్హులని చెప్పడం జరిగింది. అదేవిధంగా స్కూల్లో పిల్లవాడు 75% హాజరు ఖచ్చితంగా ఉండాలండి. లేకుండా పోతే ఈ పథకం అనేది వర్తించదు. ఒకవేళ 74% హాజరు ఉన్నా కూడా ఈ పథకానికి అనర్హులని చెప్పడం జరిగిందండి. మరి ఒక రూల్ ఏమిటంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉంటే ఈ పథకానికి అనర్హులని చెప్పడం జరిగింది. అదేవిధంగానే అవుట్ సోర్సింగ్ వారికి ఈ పథకం వర్తించాలని ఒక జీవో అయితే తీసుకురావడం జరిగిందండి. అంటే అవుట్ సోర్సింగ్లో ఉండే తల్లిదండ్రుల యొక్క పిల్లలకు ఈ తల్లికి వందనం పథకానికి అర్హులని చెప్పడం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఇంకా ప్రభుత్వానికి సంబంధించిన ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి.
ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని మీ ముందుకు తీసుకురావాలనేది మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. కాబట్టి మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.